సంక్రాంతికి అనేక ప్రాంతాల నుంచి మీ మీ ఇళ్ళకు వచ్చి ఆనందంగా సంక్రాంతి గడిపి మళ్ళీ తిరిగి మీరు ఎక్కడైతే పని చేసుకుంటున్నారో, ఎక్కడైతే మీరు మళ్ళీ వెనక్కి వెళ్ళి నివసిస్తున్నారో అక్కడికి వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకొని క్షేమంగా మీరు ఇంటికి చేరుకోవాలని చెప్పి మా పోలీస్ శాఖ మీ అందరినీ వేడుకుంటుంది. దయచేసి సురక్షితమైనటువంటి ప్రయాణం చేయండి. మీరు అందరూ క్షేమంగా అక్కడికి చేరుకోవాలి. అనవసరమైన గాబరా, అనవసరమైన తొందరపడి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. సంపదలు ఆపదలు చెప్పిరావు అన్నారు పెద్దలు. కాబట్టి ఆపద ఎప్పుడు ఎలా వస్తుందో, ఏ రూపంలో వస్తుందో తెలియదు. తొందరపడి ప్రమాదాల బారిన పడి కుటుంబాలని చీకటి చేసుకోవద్దని చెప్పి పోలీస్ శాఖ తరఫున మీ అందరినీ కోరుకుంటున్నాం. సో ఈ సంక్రాంతి ఎంత ఘనంగా ఆనందాలతో జరుపుకున్నారో అంతే ఆనందంతో మీరు మళ్ళీ మీ పూర్వ స్థానాలకు చేరుకొని ఆనందంగా ఉండాలని చెప్పి మా పోలీస్ శాఖ యొక్క అభిలాష.